అనేక సేవా కార్యక్రమాల్లో దూసుకుపోతూ కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామానికి చెందిన ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి గోడె హరీష్ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని కార్మిక సంఘ నాయకులు పత్తి రమణ, కండ కామరాజు అన్నారు. గోడె హరీష్ ఆర్థిక సహాయంతో పత్తిపాడులో గోకవారపు వారి వీధికి చెందిన సుమారు 1000 మందికి పైగా రాచపల్లి అడ్డు రోడ్లో భారీ కార్తీక వన సమారాధన ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా గోడె హరీష్ నిర్వాహకులు పూలమాలలు వేసి, శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. అలాగే ఆంధ్ర భద్రాద్రి ఆలయ నిర్మాణానికి గోడె హరీష్ భారీ మొత్తంలో సహాయం చేస్తుండటంతో కమిటీ సభ్యులు కూడా ఘనంగా సన్మానించారు. ఈ వన సమారాధన కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు పలు సాంస్కృతిక కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా పత్తి రమణ, కంద కామరాజు మాట్లాడుతూ హరీష్ సేవా కార్యక్రమంలో ముందుంటూ కొనసాగడం అభినందనీయమని, యువతకి ఆయన ఆదర్శంగా తీసుకుని ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర భద్రాద్రి కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, రియల్ ఎస్టేట్ వ్యాపారులు బంగారు ప్రసాద్, షేరు సత్యబాబు, వన సమారాధన నిర్వాహకులు పత్రి గౌరీశంకర్, అప్పికొండ కిషోరు, ఆకుల కుమార్, ఇందన రాంబాబు, పత్తిరి భద్రరావు, ఇమ్మంది అయ్యన్న, పెయ్యల శ్రీను, సింగిలిదేవి శ్రీను, అప్పికొండ రామకృష్ణ, గొంతుకూరు రాంబాబు, కందా పాపారావు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవులు మన హరీష్, గోడే హరీష్ గారు, ఆయన రాజుపాలెంకి ఒక ఆలుముక్షులాటుడు. ఎందుకంటే ఈవేళ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈయన చేయలేని చావలేదు, సందా ఇవ్వలేని గుడి లేదు, అన్నదానాలకే కాదు అన్ని దానాలకి కూడా ముందు ఉండి ఆయన నిజంగా ఆయన ఆస్తులు ఏమున్నాయో తెలియదు కానీ ప్రజలకి చాలా గొప్ప. నిజంగా నేను 10 సంవత్సరాల పాటు చూస్తున్నాను, దీనికోసం ఏమి ఎవరు అడిగినా లేదనే భావన ఈయనలో ఎప్పుడూ లేదు. ఎందుకంటే మొన్న మేము ఆంధ్ర భద్రాద్రికి 10 టాటర్లు ఇసుక అడిగితే వెంటనే వేయించుకోమని హామీ ఇచ్చారు. అలాగే లక్ష్మీదేవి గుడి కూడా ఇవాళ ఆంధ్ర భద్రాద్రికి లక్ష్మీదేవి గుడి కూడా ఆయన ద్వారాగా కట్టిస్తున్నారు. మొన్న అయ్యప్ప స్వామి పూజ అయ్యిందంటే ₹1 కోటి పూజ ఆయన వెంటనే ఇలా అడిగిన వెంటనే ₹1,00,000 ఇచ్చారు. మొన్న నేను చూస్తుండగా ఒక ఆయనకి 50,000 రూపాయలు ఇచ్చారు. నిజంగా ఇది భగవంతుడు ఆయనకి పూర్వజన్మలో సుకృతం ఉంటేనే కానీ ఇటువంటి పనులు చేయలేరు, ఇటువంటి అదృష్టం కూడా రాదు.
ఎందుకంటే జీవితంలో సాధించేది మానవుడై పుట్టినప్పుడు అన్నం పరబ్రహ్మం, అందరికీ అన్నం పెట్టడం ఆయన హృదయం. ఎందుకంటే జీవితంలో ప్రతి ఏటా కూడా మా గోకారి వీధికి చాలా విలువిస్తున్నారు. అందరికీ కూడా ఈవేళ 10 మంది ఈవేళ కార్తీక మాసంలో ఇంత అన్న భోజనం తింటున్నామంటే హరీష్ గారి వల్లే. ప్రతి సంవత్సరం కూడా చాలా గొప్పగా ఆయన 40,000 50,000 రూపాయలు ఇచ్చి అందరికీ భోజనాలు పెట్టమని ఆ చెప్పే మనస్తత్వం అందరికీ ఉండదు. జీవితంలో మహానుభావుడు, ఆ మంచి వ్యక్తి, ఇటువంటి వ్యక్తి ఉండాలి. మనకి ఒక వ్యక్తి ఉంటే ఎన్నో కార్యక్రమాలు చేయొచ్చు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. గ్రామస్తులకు, శ్రేయోభిలాషులకు, భక్త మహాశయులకు, ఇక్కడ మన ధర్మవరం శివారు రాచపల్లి సెంటర్లో దగ్గర ఉన్న మామిడి తోటలో వనభోజనాల కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క వనభోజనాలకి దాత అయినటువంటి రాజుపాలెం వాస్తవ్యులు గోడె బాల గణేశ్వరరావు గారు కుమారుడైనటువంటి గోడె హరీష్ బాబు గారు వీరి యొక్క హిందూ సనాతన ధర్మం ప్రకారంగా ప్రతి భక్తిభావంతో ప్రతి కార్యక్రమంలో ముందుంటాడు మన హరీష్ గారు. ఈయన్ను ఆ శ్రీరామచంద్రమూర్తి, పార్వతీ పరమేశ్వర్లు ఈయనకి మంచి శక్తినిచ్చి ఇతను చేసే వ్యాపారంలో స్వామివారి ఎల్లప్పుడూ కూడా ఎక్కువ లాభసాటిగా ఆదాయం కల్పించి ఆ స్వామి ఎల్లప్పుడూ కూడా వీరి యొక్క కుటుంబాన్ని, గోడె హరీష్ గారి కుటుంబాన్ని ఆ పరమేశ్వరుడు శ్రీరామచంద్రమూర్తి, అమ్మ జగన్మాత దుర్గాభవాని ఎల్లప్పుడూ కూడా ఈయనకి మరింత శక్తినిచ్చి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా భక్త మహాశయులందరికీ కూడా వనభోజనాలు కార్యక్రమంలో ముందుంటాడు. కాబట్టి పూర్వజన్మ సుకృతం ఆ భగవంతుడు ఈ యొక్క హరీష్ గారికి ఇచ్చారు. కాబట్టి ఆయనకి ఎల్లప్పుడూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగు చేసి ఆయన కుటుంబం సర్వకాల సర్వస్తులై ఉండాలని మా ఫ్రెండ్స్ అందరూ కూడా తెలియజేయడం అనేది.